ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. అసాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేస్తూ, విమర్శలు గుప్పించిన వారి నోళ్లకు తాళం వేస్తూ, దశాబ్దాల ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న వారి చిరకాల కోరిక నెరవేరింది. పేదలకు ఇళ్ల పట్టాలను మంత్రి నారా లోకేష్ పంపిణీ చేశారు. దీంతో మంగళగిరి నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది. ఇచ్చిన మాట ప్రకారం ప్రజాప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే 2.5 దశాబ్దాల సమస్యను పరిష్కరించామని నారా లోకేష్ అన్నారు. జీవితంలో మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మనల్నే మార్చేస్తాయని, అలాంటి నిర్ణయమే నేను 2019లో తీసుకున్న నిర్ణయమని లోకేష్ అన్నారు. మంత్రి నారా లోకేష్ చొరవతో 25 ఏళ్ల తమ కల నెరవేరిందంటూ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ముక్త కంఠంతో ఆనంద బాష్పాలతో నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
జీవితంలో మనం తీసుకున్న కొన్ని నిర్ణయాలు మన్నే మార్చేస్తుంది. 2019లో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నాకు పరిచయం లేని నియోజకవర్గంలో పోటీ చేయాలని. ఆ నియోజకవర్గం పేరే మంగళగిరి. ఆనాడు అతి తక్కువ సమయం ఉన్నందుక నేనేంటో మీకు అర్థం లేదు, మీ సమస్యలు ఏంటో నేను తెలుసుకోలేకపోయా. నేను వచ్చిన 20 రోజులకి ఎన్నికలు అయిపోయినాయి. 5300 ఓట్లతో ఆనాడు నేను ఓడిపోయా. ఓడిపోయిన రోజు బాధ కలిగింది. రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఇంకా కష్టపడాలి, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలి, ఏ మెజారిటీ అయితే ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టుకుని గెలవాలి అనే లక్ష్యంతో ఓడిపోయిన మరుసటి రోజు నుంచి నేను మీకోసం పనిచేశా. తెలుగుదేశం మహిళలకి ఆర్థిక స్వాతంత్రం రావాలని కుట్టు మెషినే కాదు, ట్రైనింగ్ మరి ఇచ్చి కుట్టు మెషిన్ అందజేసి ఈ రోజు వాళ్ళ పని కూడా మేము కల్పిస్తున్నాం. కోవిడ్ వస్తే ప్రభుత్వం అని మర్చిపోయింది, కానీ ఆనాడు నేను మర్చిపోలేదు. ఆక్సిజన్ గాని మందులు గాని అమెరికా డాక్టర్ల ద్వారా ఆన్లైన్ లో చికిత్స కూడా అందజేశాం, అవసరమైన మందులు ఇచ్చాం. ఇట్లా 26 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజలకి నేను చేశా. అది మీరు చూసి మొన్న జరిగిన ఎన్నికల్లో అందరికీ దిమ్మ తిరిగే విధంగా 91,000 మెజారిటీ నన్ను గెలిపించి మీరు నన్ను శాసనసభకు పంపించారు.
మంచి పనులు జరుగు. నువ్వు పట్టా ఇచ్చావయ్యా నాకు, ఎవరు ఇచ్చారయ్యా, ఎన్నాళ్ళ నుంచి ఇచ్చారయ్యా, ఎవరు లేదయ్యా. నువ్వు ఇవాళ పట్టా ఇచ్చావయ్యా. నీ వయసు చిన్నదైనా మంచి పనులు చేస్తున్నావయ్యా. 10 నెలలు ఇచ్చినా లాభం లేదు, ఎవరు వచ్చినా లాభం లేదు. కొట్టుకోవడం తిట్టుకోవడాలు అయ్యే గాని ఒకరికి ఇచ్చి ఒకరికి ఆయన్ని ఈయన సంతోషంగా మంచి పనులు లోకేష్ గారు చేశాడమ్మా. సదాకాలం బాగుండాలి నాయన. అయ్యా అయ్యా నేను అందుకున్నానయ్యా, నువ్వు అన్నీ ఇచ్చావయ్యా నాకు.
2024 ఎన్నికల్లో నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మీ దగ్గరకు వచ్చా. అక్కడ పార్టీ జెండాలు లేవు, బ్యాక్ డ్రాప్ లేవు. సరదా కూర్చుని నేను చెప్పాల్సిన 10 నిమిషాలు చెప్పి మీ సమస్యలు తెలుసుకుని ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చా. దాంట్లో భాగంగా మీరందరూ నన్ను కోరారు, 2.5 దశాబ్దాల నుంచి ఇది ఒక కల మాకు, ఇంటి పట్టాలు మాకు కావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు. అది ఇప్పుడు కూడా నా బాగా గుర్తు. ఆనాడు మీకు ఒకసారి గుండె పైన చేపెట్టి ఆలోచించారు. గత 2.5 దశాబ్దాలుగా మీకున్న కల ఇది. అనేక మంది నాయకులు మీరు కలిశారు.
జిరాక్స్ ప్రింటింగ్లకే విపరీతంగా ఖర్చు అయిపోయింది, కాగితాలు ఇచ్చేదానికి ఖర్చు అయింది. అలాంటిది వేదికమైన నాయకులందరం మేము కష్టపడి, మీ దగ్గర ఒక బాటిల్ నీళ్ళు కూడా మేము తాగలేదు, మీకోసం కష్టపడి అవినీతి లేకుండా ఈ రోజు మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తున్నాం. పెద్దలు ఇప్పుడే చెప్పారు, దాదాపు మొదటి విడతలో మార్కెట్ విలువ 1000 కోట్లు విలువైన ఆస్తిని ఈ రోజు మీకు శాశ్వతంగా హక్కు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది.